నమస్తే, welcome to It'smeNavatha. మొత్తానికి ఈ సంవత్సరం ఎండింగ్లో మరో 4 రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికలకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. హర్యానాకు, జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ని కూడా విడుదల చేసింది. అక్టోబర్ 1న హర్యానాలో ఎన్నికలు జరగబోతుంటే జమ్మూ కాశ్మీర్లో 2 విడతల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. వీటితో పాటు ఈ సంవత్సరం ఎండింగ్లో జార్ఖండ్, మహారాష్ట్రలో కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక ఈ ఎన్నికల మీద లోక్సభ ఎన్నికల ఫలితాల ప్రభావం ఉంటుందా? అసలు ప్రజల మూడ్ ఎలా ఉంది? ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు? ఏ రాష్ట్రంలో ఏ పార్టీ పరిస్థితి ఏంటి? బీజేపీ ఈసారి అనుకున్నట్టుగానే అన్ని రాష్ట్రాల్లో కూడా అధికారంలోకి రాబోతుందా అనే విషయాలకు సంబంధించి మనం మ్యాట్రిక్స్ ఒక సర్వే చేసింది. ప్రజల మూడ్ని బట్టి, ప్రజల్ని కలిసి వాళ్ళ ప్రజల మనోభావాలను తెలుసుకొని ఎవరికి ఓటేయాలనుకుంటున్న పరిస్థితులు ఏంటి, ఇవన్నీ సమీక్షించిన తర్వాత ఏ ఏ రాష్ట్రాలలో ఏ ఏ పార్టీలకు ఎలాంటి ఓట్ షేర్ రాబోతోంది, ఏ ఏ పార్టీలకు ఎన్ని సీట్లు రాబోతున్నాయి, ఏ ఏ రాజకీయ పార్టీల పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటూ. అయితే లోక్సభ ఎన్నికల్లో మనందరికీ తెలిసిందే, 64 సీట్లను కోల్పోయి గతం కంటే కూడా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటైంది బీజేపీతోని. అంటే అంతకుముందు సింగిల్ డిజిట్గా ఉన్న బీజేపీ మొన్నటి ఎన్నికల్లో సంకీర్ణ ప్రభుత్వంగా ఏర్పడింది. ఈ నేపథ్యంలో ప్రజల మూడు ఎలా ఉంది అనే దానికి సంబంధించి మ్యాట్రిక్స్ సర్వే చేసింది. మ్యాట్రిక్స్ ఇప్పుడు మొత్తానికి 4 రాష్ట్రాల ఎన్నికలు చెప్పాక మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్, jammu kashmir. అయితే హర్యానాలో ఇప్పటికే అక్టోబర్ 1వ తారీఖున ఎన్నికలు, జమ్మూ కాశ్మీర్లో 2 విడతల్లో ఎన్నికలు చేయడానికి కేంద్ర ఎన్నికల సంఘం అన్ని రకాల ఏర్పాట్లను చేయడమే కాదు, అక్కడ మీటింగ్స్ కండక్ట్ చేసి ఎన్నికలకు సంబంధించిన అన్ని రకాల సన్నాహాలను కూడా పూర్తి చేసింది. ఇక గత లోక్సభ ఎన్నికల్లో కంటే మొన్న జరిగిన ఎన్నికల్లో 64 సీట్లు కోల్పోయి సంకీర్ణ ప్రభుత్వంగా బీజేపీ ఏర్పడింది. అలాగే 99 సీట్లు రాగానే తామే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినట్టుగా కాంగ్రెస్ ఫీల్ అయిపోయి కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ ఎలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడో తెలుసుకోవచ్చు. ఇక మరి ఈ దూకుడు ఉంటుందా రేపు ఈ 4 రాష్ట్రాల ఎన్నికలకు అనేది మనం గమనిస్తే ఫస్ట్ మహారాష్ట్ర గురించి మాట్లాడుకోవాలి. మహారాష్ట్రలో మొత్తం 288 స్థానాలకు గాను ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తం 288 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి మహారాష్ట్రకు సంబంధించి. ఇక్కడ బీజేపీ, శివసేన, శివసేనలోని షిండే వర్గం, ఎన్సీపీ అజిత్ పవార్ ఈ మూడు కలిపి మహాయుతిగా ఏర్పడితే కాంగ్రెస్, ఎన్సీపీ శరద్ పవార్ వర్గం, అలాగే శివసేన ఉద్ధవ్ వర్గం కలిసి మహావికాస్ అఘాడిగా ఏర్పడ్డాయి. అయితే మహారాష్ట్రకు సంబంధించి బీజేపీ దూకుడు ప్రదర్శిస్తున్నట్టుగా, అలాగే క్లీన్ అంటే అత్యధిక ఓట్ షేర్ని, ఓట్లను కూడా సంపాదించబోతున్నట్టుగా, సింగిల్ డిజిట్ పార్టీగా అవతరించబోతున్నట్టుగా కూడా ఈ సర్వే రిపోర్ట్స్లో అయితే వస్తున్నాయి. అయితే ఈ సర్వే రిపోర్ట్స్ ప్రకారం బీజేపీకి మొత్తం ఓట్ షేర్ 25.8%గా ఉంటే 95 నుంచి 105 సీట్లను గెలుచుకొని సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించబోతుందట మహారాష్ట్రలో. అంతేకాదు, ఈ మహాయుతిలో ఉన్న శివసేన షిండే వర్గం 14.2% ఓట్ షేర్ తోటి 19 నుంచి 24 సీట్లను కూడా సాధించే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇక ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం మహాయుతికి సంబంధించి 10% ఓట్ షేర్ తోటి 7 నుంచి 12 సీట్లు సాధించే అవకాశం ఉన్నప్పటికీ మొత్తానికి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా మహారాష్ట్రలో మళ్ళీ బీజేపీ అవతరించబోతోంది అంటూ సర్వే ఫలితాలు అయితే చెప్తున్నాయి. ఇక ఒకసారి కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ 18.6% ఓట్ షేరింగ్ తో 42 నుంచి 47 సీట్లకు పరిమితం కానున్నట్టుగా తెలుస్తోంది. అలాగే ఎన్సీపీ శరద్ పవార్ కి సంబంధించి మహావికాస్ అఘడ్ ఈ కూటమిలోని 10% ఓట్ షేరింగ్ తో 23 నుంచి 28 సీట్లను సంపాదించుకునే అవకాశం ఉంది. శివసేన ఉద్ధవ్ వర్గానికి సంబంధించి 14 నుంచి 2% ఓట్లతోటి 26 నుంచి 31 సీట్లను గెలుచుకునే అవకాశం కనిపిస్తుంది. ఇవి మొత్తం కలిపినా కూడా బీజేపీకి వచ్చినన్ని సీట్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఈసారి బీజేపీ అక్కడ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించబోతుంది అనేది చాలా క్లియర్ గా తెలుస్తోంది. ఇక ఇతరుల విషయానికి వస్తే 12.4% ఓట్ షేరింగ్ తో 11 నుంచి 16 సీట్లు గెలుచుకునే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. అయితే మహారాష్ట్రలో బీజేపీ సింగిల్ డిజిట్ పార్టీగా అవతరించడానికి చాలా ముఖ్యమైన కారణం ఏంటి అని అంటే అక్కడ సంక్షేమంపై దృష్టి పెట్టారు. మధ్యప్రదేశ్లో ఏదైతే బాగా హిట్ అయిందో లడ్లీ బెహన్ యోజన స్కీమ్, ఇది మహారాష్ట్రలో కూడా ఇంప్లిమెంట్ చేశారు. దీని ద్వారా నిరుద్యోగ యువకులకు స్టైఫండ్ ఇచ్చారు 18 నుంచి 35 సంవత్సరాల వయసున్న వాళ్ళకు. ఇక ట్రైనింగ్ 6 నెలల ట్రైనింగ్ పీరియడ్ తర్వాత నేరుగా బ్యాంక్ ఖాతాల్లోనే డబ్బులు వేయడము, 12వ తరగతి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయిన వాళ్ళ వరకు కూడా స్టైఫండ్ అందించడము అనేది అక్కడ ఉన్న నిరుద్యోగ యువతతో పాటు యువతను బాగా ఆకర్షించిందని చెప్పొచ్చు. ఇది ఒకసారి చూసుకున్నట్లయితే ఇంటర్ పూర్తి అయిన వాళ్ళకు 6,000, ఐటీఐ డిప్లొమా చేసిన వాళ్ళకు 8,000, అలాగే పీజీ నుంచి డిగ్రీ చేసిన వాళ్ళకు 10,000 స్టైఫండ్ ఇస్తూ సంక్షేమ పథకాల మీద ఫోకస్ చేస్తూ మధ్యప్రదేశ్లో ఏదైతే సక్సెస్ అయిందో లడ్లీ బెహనా యోజన అనే పథకం, ఇది మహారాష్ట్రలో ఇంప్లిమెంట్ చేయడము అనేది అక్కడ బీజేపీకి బాగా కలిసి వచ్చింది. బీజేపీ నేతృత్వంలో సింగిల్ డిజిట్ లార్జెస్ట్ పార్టీగా మహారాష్ట్రలో అవతరించడానికి కూడా కారణమైంది అని చెప్తున్నారు. ప్రజలు ఎప్పుడూ కూడా ఉచితాల కంటే సంక్షేమాలకే ఎక్కువ పెద్దపీట వేయాలి. అలా వేయగలిగిన రోజు దేశ భవితవ్యం, రాష్ట్ర భవితవ్యం అప్పులమయం కాకుండా సంక్షేమం వైపు పరుగులు పెడుతూ అత్యంత పై స్థాయికి ఎదగడానికి కారణమవుతుంది. బీజేపీ మొదటి నుంచి కూడా మనం గమనిస్తూ వస్తే బీజేపీది ఒకటే నినాదం ఉంటుంది, ఉచితాలు వద్దు, సంక్షేమం వద్దు. ఇది చాలా క్లియర్గా ప్రతిసారి మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఎన్నికలు వచ్చాయి కదా అని తాయిలాలు, ఎన్నికలు అయిపోయాయి కదా అని లేవు అనకుండా సంక్షేమం ఏ విధంగా అయితే ముందుకు తీసుకెళ్లొచ్చు, యువతలో ఉపాధి కల్పించే విధంగా శిక్షణా తరగతులు నిర్వహించి వాళ్ళకు లోన్స్ ఇప్పించడం ద్వారా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఇంకొంతమందికి ఎంప్లాయ్మెంట్ కలిగించే విధంగా శిక్షలు ఇవ్వడం, ఇది మహారాష్ట్రలో బీజేపీకి చాలా కలిసి వచ్చిన అంశం. సర్వే రిపోర్ట్స్ ప్రకారం మహారాష్ట్రలో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ అవతరించబోతోంది. సో మహారాష్ట్రలో కూడా మళ్ళీ మహాయుతి కూటమి అధికారంలోకి రాబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక రెండవ రాష్ట్రమైన హర్యానా గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే హర్యానాకు సంబంధించి ఇప్పటికే ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైంది. అక్టోబర్ 1వ తారీఖున ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం 90 సీట్లకు కానీ ఇక్కడ ఎన్నికలు జరుగుతుంటే ఇక్కడ హోరాహోరీ పోరు ఉంటుందట బీజేపీకి వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా. ఈ రెండు పార్టీలు నువ్వా నేనా అన్నట్టు తలబడబోతున్నాయట. అయితే ముచ్చటగా మూడోసారి అధికారంలోకి రావాలని బీజేపీ ప్రయత్నాలు ముమ్మరం చేసేసింది. బట్ ఇప్పటి వరకు అక్కడ పరిస్థితులు మాత్రం రెండు పార్టీల మధ్య హోరాహోరీ పోరు కనిపించినట్టుగా ఉన్నాయట. ఇక బీజేపీ ఓట్ షేరింగ్ చూసుకుంటే 35.2% ఉంటే 37 నుంచి 42 సీట్లను సాధించబోతోంది. ఇక కాంగ్రెస్ 31.6% ఓట్ షేర్లతోటి 33 నుంచి 38 సీట్లు సాధించే అవకాశం ఉంది. ఇక జేజేపీకి వచ్చేసరికి 12.4% ఓట్ షేర్తో 8 సీట్లు సాధించే అవకాశం ఉంటే ఇక్కడ హర్యానాకు సంబంధించి కీలకంగా మారబోతోంది ఇతరులు, అంటే ఇండిపెండెంట్ గా ఉన్న వాళ్ళు చిన్న చితక పార్టీల ద్వారా ఎన్నికల్లో పోటీ చేస్తున్న 20.8% ఓట్ షేరింగ్ తో 7 నుంచి 12 సీట్లను కైవసం చేసుకోబోతున్నారట. వీళ్ళే రేపు హర్యానా ఎన్నికల ఫలితాల తర్వాత కీలకంగా మారబోతున్నారట. వీళ్ళను గనక ఎవరైతే తమ వైపు తిప్పుకోగలుగుతారో ఆ పార్టీ అధికారంలోకి రావడానికి ఆస్కారం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే మొత్తం 90 సీట్లు అంటే 46 సీట్లను కైవసం చేసుకోవాలి. ఇక్కడ బీజేపీ చూసినా 42కు ఆగిపోతుంది, ఇక్కడ చూసినా 38తోనే ఆగిపోతుంది. ఈ రెండిట్లలో ఇప్పుడున్న పరిస్థితుల మేర ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేయాలన్నా ఈ ఇతరులు అనే వాళ్ళు కీలకంగా మారబోతున్నట్టుగా తెలుస్తోంది. అయితే హర్యానాను అంత తేలిగ్గా వదులుకోవడానికి బీజేపీ కూడా సిద్ధంగా లేదు. ఎట్టి పరిస్థితుల్లో మూడోసారి మళ్ళీ అధికారంలోకి రావడానికి ఆ అస్త్రశస్త్రాలను ఉపయోగించడానికి సిద్ధమైంది. కాంగ్రెస్ కూడా ఈసారి హర్యానాలో బీజేపీని అధికారంలో నుంచి దింపేసి రెండు దఫాలుగా అధికారంలో ఉన్న బీజేపీని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు అనేది దేశవ్యాప్తంగా తీసుకెళ్లడం కోసం హర్యానాను ఒక కేంద్ర బిందువుగా వాడుకోవడానికి అటు కాంగ్రెస్ ప్రయత్నం చేస్తోంది. ఏదేమైనా కానీ బీజేపీకి కొంత 35.2 ఓట్ షేర్ తోటి దగ్గర దగ్గరగా ఉన్న కొంత కాన్సన్ట్రేషన్ చేయకుంటే హర్యానాను కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఇతరుల మీద మాత్రం ప్రభావం పడే అవకాశం ఉంటుంది. మళ్ళీ అక్కడ ఇతరులను కలుపుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి వస్తుంది. అలా కాకుండా కొంత అమిత్ షా మోదీ వ్యూహం గనక హర్యానాలో గనక ప్రభావం చూపగలిగితే హర్యానాలో మూడోసారి కాషాయ జెండా ఎగరడం ఖాయం. బట్ ఇప్పుడున్న పరిస్థితులు ప్రజల మూడ్ని బట్టి మాత్రం రెండు పార్టీల మధ్య హోరాహోరీ పోరుంటే ఇతరులు ఇక్కడ కింగ్ మేకర్స్ గా మారే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక మరొక రాష్ట్రం జార్ఖండ్. జార్ఖండ్లో మొత్తం 82 స్థానాలు ఉంటే 81 స్థానాలకు గాను ఎన్నికలు జరుగుతున్నాయి. ఇది గిరిజన జనాభా ఎక్కువగా ఉండే స్టేట్. ఇక్కడ కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ అవతరించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈసారి జార్ఖండ్లో బీజేపీ హవా కొనసాగుతున్నట్టుగా కూడా సర్వే ఫలితాలు చెప్తున్నాయి. మొత్తం 81 స్థానాలకు గాను బీజేపీ 41.2% ఓట్ షేర్తో 38 నుంచి 43 స్థానాలను కైవసం చేసుకుంటే కాంగ్రెస్ 12.2% ఓట్ షేర్తో 7 నుంచి 12 స్థానాలకే పరిమితంగానుంది. ఇక జేఎంఎం 18.2% ఓట్ షేర్ తోటి 19 నుంచి 24 స్థానాల్ని కైవసం చేసుకుంటే ఏజేఎస్యూపీ 9.2% ఓటు తోటి 2 నుంచి 7 సీట్లను గెలుచుకోనుంది. ఇక ఇతరులు 3 నుంచి 8 సీట్లు గెలుచుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక 81 స్థానాలకి అంటే 41 స్థానాలను సంపాదిస్తే చాలు. ఈసారి 41 నుంచి 42, 41.5 అంటే 42 సీట్లను గెలుచుకుంటే అధికారాన్ని కైవసం చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజల మూడు సర్వే ప్రకారం బీజేపీ సింగిల్ లార్జెస్ట్గా 43 స్థానాల వరకు గెలుచుకునే అవకాశం ఉంది. కాబట్టి జార్ఖండ్లో బీజేపీ అధికారంలోకి రావడానికి ఆస్కారం ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంతేకాదు జార్ఖండ్కి సంబంధించి మనందరికీ తెలుసు చంపై సోరెన్ బీజేపీలోకి రావడానికి అన్ని రకాల ఏర్పాట్లు పూర్తయినట్టుగా తెలుస్తోంది. చంపై సోరెన్ కనుక బీజేపీలోకి రావాలన్న ఏర్పాట్లు ముందు పడి బీజేపీలోకి వస్తే మాత్రం అది బీజేపీకి మరింత బలాన్నిచ్చి ఈ ఓట్ షేరు అలాగే సీట్లు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొల్హాన్ రీజియన్ పై చంపై సోరెన్కి మంచి పట్టుంది, అక్కడ ఎక్కువ సీట్లు సాధించడంలో ఈయన కీలకంగా మారతారు. కాబట్టి చంపై సోరెన్ బీజేపీలోకి రావడం అనేది జార్ఖండ్లో ఇంకా బీజేపీకి కలిసి వచ్చే అంశం. ఇటు మహారాష్ట్ర కానీ జార్ఖండ్ ఈ రెండు స్టేట్స్లో కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ అవతరించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక హర్యానాలో హోరాహోరీ పోరు ఉండనట్టుగా తెలుస్తోంది. ఇక jammu kashmir కి సంబంధించి ఇంకా ఇప్పటి వరకు మాత్రం ఎలాంటి సర్వే రిపోర్ట్స్ అయితే రాలేదు. ఆ సర్వే రిపోర్ట్స్ లేకపోతే ఎలా ఉండబోతోంది ప్రజల నాడి అనే దానికి సంబంధించి, దీనికి సంబంధించి మ్యాట్రిస్ సంస్థ సర్వే నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మనం చెప్పిందంతా కూడా మ్యాట్రిస్ సర్వే రిపోర్ట్ ఫలితాలను బట్టి ఏదేమైనా కానీ 3 రాష్ట్రాలలో కూడా బీజేపీ మళ్ళీ అధికారంలోకి రావడానికి చాలా వరకు అవకాశం ఉంది. కానీ బీజేపీ క్షేత్రస్థాయిలో మార్పులు చేర్పులు చేసుకుంటూ ప్రజల్లోకి దూకుడుగా వెళ్లాల్సిన అవసరం అంతే ఉంది. ఎందుకంటే అబద్ధాన్ని నిజం అని నమ్మించడంలో కాంగ్రెస్తో పాటు విపక్షాలు వెన్నెతో పెట్టిన విద్య వాళ్లకు ఉన్నది అనేది మన తెలంగాణ ఎన్నికల సమయంలో కూడా మనం చూసాం. కాబట్టి అబద్ధాన్ని నిజమని చెప్పడానికి వాళ్ళు ఉపయోగించే అస్త్రశస్త్రాలను ఎదుర్కోవడంలో బీజేపీ దూకుడుగా వ్యవహరించకపోతే లెక్కలు తారుమారయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఆ దూకుడుతనం అమిత్ షా, మోదీ ఇప్పుడు ఆలోచించాల్సిన అంశం. ఈ రాష్ట్రాలు బీజేపీ కైవసం చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఆస్కారం ఉన్నదానికి ఇంకొంత పదును పెడితే ఖచ్చితమైన మెరుగైన ఫలితాలతోటి ఈ రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలోకి రావడానికి పూర్తి క్లియరెన్స్ ఉంది అనే విషయాన్ని కూడా మ్యాట్రిస్ సర్వే రిపోర్ట్ అయితే చెప్తుంది. మరి మీరేమంటారు? మ్యాట్రిస్ సర్వే రిపోర్ట్తో ఎంతవరకు ఏకీభవిస్తారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం It'sMeNavatha ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని జనాల్లోకి తీసుకువెళ్ళాలి అనుకుంటూ ఆర్ వాయిస్తో పాటు ఆల్టర్నేట్గా మనం స్టార్ట్ చేసిన ఛానలే It'sMeNavatha. Are voice మన ఛానలే, It'sMeNavatha మన ఛానల్. ఎందుకంటే చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, అక్క ఆర్ వాయిస్ ఉంది కదా మళ్ళీ ఇది మీదేనా వేరే వాళ్ళదాని కాదు, ఇవి రెండు మన ఛానల్లే. ప్రతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్గా నిలవండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కరితో మొదలైన ఈ వ్యవస్థ ఈరోజు రెండు ఛానళ్లతో అడుగులు ముందుకేస్తుందంటే మీ అందరి ఆదరాభిమానాలే కారణం. అలాగే ఆదరించండి, అభిమానించండి, ఎప్పుడు సపోర్ట్గా నిలవండి. చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం It'sMeNavatha channel నుంచి ఎలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటున్నారు అనే దానికి సంబంధించి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై భారత్.